హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇక్కడ మీకు కనిపిస్తున్న పీత అండి, ఇది సముద్రపు ఒడ్డున కన్నంలో ఉంటుంది. ఇది ప్రతిరోజు అయితే సముద్రంలో కెరటాల మధ్యలో కెరటాలు వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు సరదాగా ఆడుకునే ఎర్రటి పీత అండి ఇది. ఇదైతే చాలామంది అయితే తింటారు, కొంతమంది అయితే తినడానికి కొంచెం ఆలోచిస్తారు. కానీ ఈ పీత కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితేనేమి, చూడడానికి అయితేనేమి. ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు ఇలాంటి పీతలను అయితే చూడడానికి మీరు బీచ్కి రావాలి. బీచ్లో చాలానే పీతలు, ఈ పీతలు సాయంకాలం పూట అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయండి. అస్సలు బీచ్ అస్సలు ఖాళీ ఉండదండి. సో ఇలాంటి పీతలు మీకు అరుదుగా దొరికే అవకాశం ఉంది. సో ప్రతిరోజు మీరు సాయంత్రం ఎప్పుడైనా ఖాళీగా వెళ్ళి ఈ పీతలు చూడాలనుకుంటే మాత్రం చాలా అందంగా కనిపిస్తాయండి ఈ పీతలు. అన్నీ ఎర్రటి పీతలు, కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న పీతలు, తెల్లటి పీతలు అయితే బీచ్లోనే కన్నంలో ఒక్కొక్క పీత ఒక్కొక్క కన్నం తెచ్చుకొని అవి ఉంటూ ఉంటాయండి. అంటే కన్నం అంటే దానికి నివసించే ప్లేస్ అంటే అది మనకి ఇల్లు ఎలాగో ఈ పీతలకు కూడా కన్నాలు ఒక గృహాలు లాంటివి. సో ఎవరైనా వస్తే మాత్రం ఆ కన్నంలోకి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటాయి. ఒక్కసారి మనం ఆ కన్నంలో మాత్రం వేలు పెట్టామంటే ఆ వేలు కట్ చేసి పారేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీరు చూడాలనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతమందికి అయితే ఈ వీడియో నచ్చిందో వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పీత విషయానికి వస్తే ఈ పీత చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఈ పీత కొన్ని మైనస్లు ఉన్నాయండి. కొంతమందికి అయితే పడదు మరి ఈ పీత. ఈ పీత కాళ్ళు పీకులు అని చాలా వచ్చేస్తాయని కొంతమంది పెద్దలైతే అంటుంటారు. మరి అది మేమైతే ఎప్పుడు చూడలేదు. కానీ ఈ పీతలు పడకపోతే తినడం మానేయడమే బెస్ట్ అండి. మనం తెలిసి తెలిసి మనం తినకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు దొరుకుతాయండి. ఎందుకంటే నా ఛానల్లో సముద్రంలో ఏదైతే జీవి ఉందో అలాంటి జీవులన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోగా నా ఛానల్లో ప్రత్యక్షం అవుతూనే ఉంటాయి. మర్చిపోకుండా మీరు సముద్రంలో ఉన్న ప్రతి జీవిని చూడాలి అనుకుంటే మాత్రం నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఇంకొక 10 మందికి చేరాలనుకుంటే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి, ఒక షేర్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీకు అన్నట్టు ఈ చెప్పడం మర్చిపోయాను, ఈ పీత ఫిజికల్గా కొంచెం తేడాగా ఉంది చూడండి. ఓ పక్క మాత్రం గోర్లే ఉన్నాయి, ఇంకో పక్క మొత్తం మరి ఏదైతే తినేసిందో తెలీదు మొత్తం. ఓ పక్క అయితే మాత్రం కాళ్ళు అన్నీ ఉన్నాయి, ఇంకో పక్క మాత్రం కాళ్ళు లేవు. జాగ్రత్తగా గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే కొంచెం స్పీడ్గా నడవలేకపోతుంది. నాకైతే అలా సరదాగా సముద్రం ఒడ్డుకు వెళ్ళేటప్పుడు మాత్రం ఇది ఒక నీటిలో చిక్కుకొని ఉంది, I mean లోపల కప్పబడి ఉంది. నేను దాన్ని వేలుతో బయటకు లాగాను. సో ఇలాంటి చూడండి ఎంత వండర్ఫుల్గా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ మీరు సపోర్ట్ చేయండి. సరదాగా చూడండి ఫ్రెండ్స్, సరదాగా బీచ్కి వచ్చినట్లు ఉంటుంది, నా వీడియో మీరు చూస్తున్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు బీచ్కి రాకపోయినా నా వీడియో మాత్రం చూస్తే మీరు బీచ్కి వస్తున్నట్టే చాలా సరదాగా ఉంటుంది. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్రతి వీడియోను నా ఛానల్ ద్వారా మీకు పెడుతూనే ఉంటాను. చిన్న చేప మొదలుకొని పెద్ద చేప వరకు నా ఛానల్లో ప్రతిరోజు మీకు చాలా అందంగా దర్శనాలు ఇస్తాయి, మీరు మర్చిపోవద్దు. సో ఒక్కొక్క చేప ఒక్కొక్క పీత ఎలాంటి మన ఆరోగ్యానికి ఉపయోగపడతాయి, ఎలాంటి ఉపయోగపడవు అన్నది కూడా నేను ప్రతిరోజు అనలైజ్ చేసి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మర్చిపోకుండా నేను మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి నా వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ఎక్కువగా కాకినాడ వెళ్ళేటప్పుడు ఇది రోడ్డు మీద ఉన్న కొంచెం జనాలు ఉంటారండి. ఆ జనాల్లో ఈ పీతలు ప్రత్యేకంగా ఈ పీతలు పట్టుకొని అమ్ముతూ ఉంటారు. సో అలాంటి పీతలు మీకు ఎక్కడైనా దర్శనమిస్తే మీరు ఒకసారి ఆగి అవి చూసి మీకు ఇష్టమైతే కొనుక్కోండి ఫ్రెండ్స్. సముద్రంలో ఉన్న ప్రతి జీవి కూడా తినడానికి ఉపయోగపడుతూనే ఉంటుంది. కొన్ని పాములు అయితే మన ఏరియా వాళ్ళు తినరు, కొన్ని పాములు అయితే తింటారు. ప్రతిదీ ఎవ్రీథింగ్ ఏది వదిలేయడానికి ఏం లేదు. కానీ ఒక్కొక్క చేప ఒక్కొక్కరికి పడుతుంది. సో పడిన వారైతే చూసుకొని కొనుక్కొని మీరు కర్రీ అయితే కర్రీ, ఫ్రై అయితే ఫ్రై చేసుకుని మీరు తినొచ్చు. ముఖ్యంగా సముద్రం చేపలు మాత్రం తినండి, ఎందుకంటే అది మన ఆరోగ్యాన్ని కాపాడే గుణాలు అయితే ఆ చేపల్లోని, పీతల్లోని, రొయ్యల్లో ఇలా ఒకటేం కాదు, సముద్రంలో ఉన్న ప్రతి జీవి కూడా మన ఆరోగ్యానికి ఉపయోగపడే జీవే మాత్రం నేను చెబుతూ ఉంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. నా వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా మీరు చూస్తారని నేను మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. నా వీడియో మాత్రం చూసిన వారందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. వీడియో పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ కూడా నేను శిరస వహించి నమస్కారం చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. జై హింద్.